స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఏపీలో చంద్రబాబు నాయుడు భారీ మెజారిటీతో గెలుపొందారు. ఇక చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎం. అది కాదు అసలైన వార్త. కేంద్రంలో మోడీ మళ్లీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మద్దతు ఖచ్చితంగా కావాలి. లేదంటే మోడీ అమిత్ షాలు చేతులు కట్టుకుని బాబు కోసం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు దేశంలో కింగ్ మేకర్స్ ఇద్దరే ఇద్దరు, ఒకటి చంద్రబాబు, మరొకరు నితీష్ కుమార్. వీరిని ఎన్నోసార్లు మోడీ స్వయంగా అవమానించారు. మొన్నటికి మొన్న నితీష్ కుమార్ని ప్రచారంలో కూడా ఇన్సల్ట్ చేశారు మోడీ. అయినా కూడా ఆయన హుందాగా ప్రవర్తించారు. ఇక కుదరదు, మోడీ అయినా షా అయినా సరే తగ్గి ఉండాల్సిందే. ఇక బాబు విషయానికి వస్తే పదేళ్లు చంద్రబాబు నాయుడిని దారుణంగా అవమానించారు. సొంత మెజారిటీ రావడంతో గుజరాత్ వాళ్లు దేశం మొత్తం విరుచుకుపడ్డారు. మరీ ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షాలు. ఎందుకంటే గతంలో బాబు అవమానించారని రెచ్చిపోయారు. ఎంతలా అంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా తన ఆఫీస్ ముందు బాబును వెయిట్ చేయించేశారు. బాబు బొకే పట్టుకుని అరగంటకు పైగా ఎదురు చూసేలా దారుణంగా కక్ష సాధించారు. ఇక మొదటిసారి పొత్తులో ఉన్నా కూడా అమరావతికి నిధులు ఇవ్వకుండా మట్టి నీళ్లు తెచ్చి మహాప్రసాదం తీసుకోమన్నారు మోడీ. రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత పోలవరం పూర్తి చేసేందుకు పేచీలు పెట్టారు. పేరుకే ఎన్డీఏలో ఉన్నారు కానీ బాబుకు ఏమాత్రం సహకరించలేదు గుజరాత్ బ్యాచ్. ప్రత్యేక హోదా అసలు ఇవ్వలేదు, రైల్వే జోన్ ఇవ్వలేదు, వెనుకబడిన జిల్లాలకు నిధులు అడిగినా కూడా ఇవ్వలేదు. చివరకు తుఫాన్ వచ్చింది సాయం చేయమన్నా కూడా రూపాయి విదల్చలేదు. చివరకు బాబే కేంద్రం దగ్గర నిధులు తేలాక సమర్థించుకోవాల్సిన పరిస్థితి కల్పించారు. ఇక రెండవసారి వైఎస్ జగన్ గెలిచిన తర్వాత కూడా బాబును దూరం పెట్టేశారు. జగన్కు వంత పాడుతూ బాబును దూరం పెట్టింది బీజేపీ. ఆ తర్వాత కూడా చంద్రబాబును లెక్క చేయలేదు. చివరకు చంద్రబాబు నాయుడుని జైల్లో పెట్టినా కూడా కనీసం మాట వరుసకు కూడా ఏమీ మాట్లాడలేదు. ఒకప్పుడు బీజేపీకి వాజ్పేయి హయాంలో ఆ పార్టీకి నమ్మకమైన పర్మనెంట్ మిత్రులైన పార్టీలు మూడే. ఒకటి శివసేన, రెండు అకాలీదళ్, ఆ తర్వాత టీడీపీ. కానీ ఈ మూడు పార్టీలను ముంచేసింది బీజేపీ. టీడీపీని కూడా అలానే అవసరం కోసం వాడుకుని ముంచేసింది. ఏపీకి న్యాయం చేయకుండా జగన్ను అడ్డు పెట్టుకుని ఆడుకుంది. ఎంతలా అంటే టీడీపీ నేతల ఇళ్లపై IT దాడులు చేయించి మరీ బీజేపీలో చేర్చుకుంది. కానీ టైం ఎప్పుడు ఒకేలా ఉండదు. పదేళ్లు మోడీ అమిత్ షా హవా నడిచింది. ఇప్పుడు బాబు టైం వచ్చింది. ఎంతలా అంటే టీడీపీకి పదహారు సీట్లైనా కూడా ఇప్పుడు మోడీ ప్రధానమంత్రి కావాలి అంటే ఎంతో కీలకం. అందుకే మెజారిటీ తగ్గిందని గుర్తించి గుజరాతీ తెలివితో మోడీ బాబుకు ఫోన్ చేసి కంగ్రాట్స్ కూడా చెప్పేశారు. ఆ తర్వాత అమిత్ షా ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పి ఢిల్లీకి రావాలని ఆహ్వానించారు. ఎన్డీఏ కూటమికి మీటింగ్కు రావాలని ఇన్వైట్ చేశారు.
ఇదే అమిత్ షా స్వయంగా బాబు లాంటి సీనియర్ నేతకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మోడీతో కూడా కలవకుండా రెండు రోజులు వెయిట్ చేయించిన రోజులు చాలానే ఉన్నాయి. కొన్నిసార్లు కలవకుండానే బాబు వచ్చారు. ఇటు చంద్రబాబును జైల్లో పెట్టినప్పుడు అమిత్ షా మోడీని కలిసేందుకు శతవిధాలా ప్రయత్నించారు లోకేష్. వారి సాయం తీసుకోవాలనుకున్నా కూడా మాకు సంబంధం లేనట్లు వదిలేశారు. అంతెందుకు, టీడీపీతో పొత్తు పెట్టుకునేందుకు కూడా వీరిద్దరూ మొదట్లో ఒప్పుకోలేదు. కేవలం పవన్ కళ్యాణ్ ఒత్తిడి వల్లే కనీసం ఓట్లు లేకున్నా టీడీపీ దయ వల్ల నాలుగు సీట్లైనా వస్తాయన్న ఆశతో పొత్తు పెట్టుకున్నారు. దానివల్లే బీజేపీకి లాభం జరిగింది. ఎందుకంటే అసలు ఓట్లే లేని బీజేపీకి మూడు ఎంపీ స్థానాలు రావడం అంటే అది టీడీపీ జనసేన కూటమి వల్లే. ఇలా ఎటు చూసుకున్నా కూడా బాబు ఇప్పుడు కింగ్ మేకర్ అయిపోయారు. అయితే ఇప్పుడు ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం కోసం చచ్చినట్లు మోడీ నిధులు ఇవ్వాల్సిందే. ఇంతకు ముందులా నిధులు అడిగితే బయటకు పంపించినట్లు డ్రామాలు చేస్తే అస్సలు కుదరద్దు. అడగ్గానే నిధులు ఇచ్చేయాలి, స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి, పోలవరం పూర్తి చేయాలి, వెనుకబడిన జిల్లాలకు తోడుగా కేంద్ర సంస్థలను వెంటనే రాజధానిలో ఏర్పాటు చేసేలా బాబు అడగగానే సాయం చేయాల్సిందే. తుఫానులు వచ్చినా ట్వీట్ చేసి మొహం చాటేసే మోడీకి ఇక ఆ పరిస్థితి ఉండదు. ఇప్పుడు బాబుకు బెస్ట్ ఛాన్స్ అని చెప్పాలి. బహుశా చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో ఓడిపోయినా కూడా కేంద్రంలో కూడా చక్రం తిప్పే ఛాన్స్ దక్కడం నిజంగా అదృష్టమని చెప్పాలి. ఈ లెక్కన ఏపీని అభివృద్ధితో పరుగులు పెట్టించేందుకు మంచి అవకాశం వచ్చిందని చెప్పాలి. మంచి కంపెనీలను మోడీ గుజరాత్కు తన్నుకొని వెళ్లిపోయేవారు. ఇక బుల్లెట్ ట్రైన్ నుంచి ఇతరత్రా చిప్పు తయారీ కంపెనీలను కూడా గుజరాత్కు తరలించేశారు ఆయన. కానీ ఈసారి బాబు ప్రతి దాంట్లో వాటా అడుగుతారు, లేదంటే అంతే. ఇక వెంటనే చంద్రబాబును ఢిల్లీకి పిలవడం వెనుక మోడీ అమిత్ షాకు భయం ఉంది. ఎందుకంటే ఇండియా కూటమి నేతలు కూడా ఎన్డీఏ మిత్రపక్షాలను చేర్చుకునేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టేశాయి. అందుకే మోడీ షాలు మీటింగులు ఏర్పాటు చేసి కొత్త ప్రభుత్వాన్ని వెంటనే ఏర్పాటు చేసేందుకు తహతహలాడుతూ ఉన్నారు. లేదంటే నితిన్ గడ్కరీ నుంచి రాజ్నాథ్ సింగ్ లాంటి వారు కూడా ఇప్పుడు ప్రధాని రేసులోకి వచ్చే ఛాన్స్ ఉండిపోయింది. లేదంటే చంద్రబాబునే ప్రధానిగా చేస్తామని కూడా కాంగ్రెస్ ప్రకటిస్తే వారికి ఆ ఛాన్స్ కూడా ఉండదు. అందుకే ఇటు సొంత పార్టీ సీనియర్ల నుంచి ప్రతిపక్షం నుంచి పోటీ లేకముందే పొత్తులను సెట్ చేసుకుని మళ్లీ ప్రమాణ స్వీకారం చేయాలని భావిస్తున్నారు మోడీ. అందుకే బాబు ఎక్కడ జారిపోతారా అనే భయంతో ఎన్డీఏ కన్వీనర్గా బాధ్యతలు కూడా చేపట్టాలని బాబు చేతులు పట్టుకుంటున్నారు మోడీ షా. ఏదేమైనా ఇంతకు ముందులా మోడీ వన్ మ్యాన్ షో చేస్తామంటే ఎన్డీఏ మిత్రపక్షాలు ఒప్పుకోవు. మీడియా ముందు ఓవర్ యాక్షన్ నుంచి అనవసరమైన డబ్బా కొట్టుకుంటామన్నా, ముస్లింలను తిడతామన్నా, మత రాజకీయాలు చేస్తామన్నా కూడా ఒప్పుకోవు. అదే జరిగితే బయటకు వెళ్ళిపోతామంటారు. కాబట్టి ఇక మోడీ ప్రధానిగా పనిచేయాలంటే గతం తాలూకా చెడ్డ పనులన్నీ మానుకోవాలి. ప్రభుత్వాలను కూలదొయ్యడాలు, గుడుల విద్వేష మాటలు, బీజేపీ నేతల నాలుకల జరడాల్లాంటివి తగ్గించుకుంటే మంచిది. లేదంటే బాబు నితీష్ కుమార్లు సడన్ బ్రేక్ తొక్కితే బీజేపీ సర్కారు కుప్పకూలిపోతుంది. ఏదేమైనా అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు నాయుడుకు వచ్చిన గొప్ప అవకాశం ఇది. మరి బాబు దానిని సద్వినియోగం చేసుకుంటారో లేదో చూడాలి. ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ ఇప్పటికే ఏపీకి ఏదంటే అది ఇస్తామని హామీ ఇచ్చింది. పైగా కూటమి నేతలంతా ఒప్పుకుంటే బాబు ప్రధాని కూడా కావచ్చు. అందుకే ఇటు మోడీ లేకుంటే ఇండియా అలయన్స్ సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో బాబుకు ఏం రాసి పెట్టిందో మరి చూడాలి. ఏదేమైనా ఈసారి ఎన్నికలు దేశ దశనే కాదు, ఏపీ దశను కూడా మార్చే ఎన్నికలయ్యాయని చెప్పొచ్చు.
ఇప్పుడు జాతీయ స్థాయిలో చక్రం తిప్పే సమయం వచ్చింది. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మరి బాబు ప్రధానమంత్రి కావాలా, ఏపీకి సీఎంగా ఉండాలా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.